ఫ్రెండ్స్, ఈ ముచ్చర్ల పుణ్యక్షేత్రంలో ఒకే శివలింగంపై పార్వతీ పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తున్నారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి మానవులే కాకుండా రాత్రి సమయంలో ముక్కోటి దేవతలు వచ్చి దర్శించుకుంటున్నారు. ఈ ఆలయ చరిత్ర చెప్తుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, రండి చూసేద్దాం. ఈ ఆలయ చరిత్ర శిలాశాసనం మీద చెరిగిపోవడం గమనించిన పూజారి గారు ఒక పేపర్ మీద భద్రపరచడం జరిగింది. ఆ పేపర్ కూడా మీకు ఇక్కడ ఇస్తున్నా, చూసేయండి. మొదటగా ఈ ఆలయంలో అగస్త్య మునివారు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. కాలక్రమేణా ఈ గుడి విశిష్టత తెలిసి చాళుక్య రాజులు పదకొండు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఆలయంలోని స్వామివారి గర్భగుడి శివలింగం కింద గుప్త నిధులు ఉన్నాయనే అత్యాశతో కొంతమంది దుండగులు శివలింగాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఈ ఆలయంలోని భ్రమరాంబిక అమ్మవారి విగ్రహం కింద కూడా నిధులు ఉన్నాయనే అత్యాశతో దుండగులు తవ్వడం మొదలు పెట్టారు. అప్పుడు అమ్మవారి విగ్రహం కింద నుంచి ఎన్నో తేళ్లు, విషసర్పాలు రావడంతో దుండగులు భయపడి పరుగులు తీయడం జరిగింది. మరి ఈ అర్ధనారీశ్వర లింగం ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ప్రతిష్ఠించారు అనేది ఫుల్ వీడియోలో చూపించడం జరిగింది. లింక్ ఇక్కడ ఇస్తున్నాను, వెళ్ళి చూసేయండి. ఒకే శివలింగంపై ఆ అర్ధనారీశ్వర దర్శనాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయండి, మరొకరికి చూసి అదృష్టాన్ని కల్పించండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయంలో మరో అద్భుతాన్ని చూడవచ్చు. అగస్త్యముని వారు ఈ కోనేరు నందే పసుపు కుంకుమ కలిపిన నీళ్లు చల్లగా ఆ నీరు యాగంటి పుణ్యక్షేత్రంలోని చిన్న పుష్కరంలోకి చేరుకుందని ఈ ఆలయ చరిత్ర చెప్తుంది. ఈ ఆలయంలో మరో అద్భుతాన్ని కూడా మనం చూడవచ్చు. సాక్షి గణపతి గుహపై ఉన్న కొండకు బసవన్న రూపం కనిపిస్తుంది, చూసేయండి. అలాగే సాక్షి గణపతి గుహను చూద్దాం రండి. ఈ సాక్షి గణపతి ఉన్న గుహలో విఘ్నేశ్వరుని దుండగులు ఎత్తుకెళ్లడం జరిగింది. ఎందుకు ఎత్తుకెళ్లారనేది ఫుల్ వీడియోలో చూపించడం జరిగింది. ఫుల్ వీడియో చూసేయండి.